వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. రాధా గారు వీరంపాలెం అండి. మరి ఎవరో చెప్పారంటండి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరం గురించి. ఆ సహోదరి వస్తుంది. మరి ఆమె ఒక కారణ నిమిత్తమే వస్తుందండి. మరి ఆమెకి తలపోటు వస్తుండగా డాక్టర్ దగ్గర చూపించుకున్నప్పుడు తలలో గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలని చెప్పారంట. మళ్ళా ఈమె మరి భయపడి ఆపరేషన్ చేయించుకుని భయపడి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరానికి వస్తుండగా తండ్రి ఏడు ఏడు వారాలు రమ్మని చెప్పారంట. తండ్రి గారు ఏడు వారాలు వస్తుండగా ఆమె ఏడు వారాల తర్వాత మరలా టెస్ట్ చేయించుకుంటే ఆపరేషన్ సిద్ధపడి డాక్టర్ గారు స్కానింగ్ తీయించమన్నప్పుడు తలలో గడ్డ లేదంటండి.
బిగరగా బిగరగా దేవుని మహిమపరుద్దాం. బిగరగా యెహోవా అగ్నిజ్వాల ప్రేయర్ మినిస్ట్రీలో గడ్డలే కాదు కొండలు కూడా కరిగిపోతాయి.
ఏ డాక్టర్ అయితే ఏ డాక్టర్ అయితే ఆపరేషన్ చేయాలన్నారో ఆ డాక్టర్ ఆశ్చర్యపోయి, నీకు తలపోటు మచ్చ అనుకుంటామా, నాకు గడ్డలా కనపడిందేమో, అసలు ఎలా కరిగిపోయిందని డాక్టర్ గారు ఆశ్చర్యపడ్డారంటండి.
బిగరగా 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 దేవుని మహిమపడదాం.
మరి దేవుడు ఆ తైలము ద్వారా గడ్డను కరిగించి మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చారంట. దేవుడి సాక్ష్యం దీవించును గాక.
తలకు ఆపరేషన్ ఇంచుమించు లక్షల్లో ఖర్చు అవుద్ది, మనిషి గ్యారంటీ ఉండరండి. అటువంటి గడ్డ ఎవరు కరిగిస్తారు?
దేవుడు.